మరి దురదృష్టవశాత్తు తుమ్మల గారు ఈ ప్రభుత్వ వ్యవసాయ శాఖ మంత్రి, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో. వ్యక్తిగతంగా ఒక రైతుగా, నాయకుడిగా ఆయనంటే నాకు కూడా గౌరవం. వ్యక్తిగత స్థాయిలో ఒక సోదరులాగా భావిస్తా మొదటి నుంచి కొన్ని దశాబ్దాలుగా. కానీ ఆయన పరిస్థితి చూస్తే కూడా నాకే జాలేస్తుంది. ఆ పార్టీ నాయకుల్ని, ఆ పార్టీ పెద్దల్ని ఒప్పియడం కోసం ఒక రైతుగా ఉండేటువంటి తుమ్మల గారు కూడా ఇవాళ వ్యవసాయానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వం చేసిన వ్యవసాయ సానుకూల విధానాలకు వ్యతిరేకంగా తుమ్మల గారు కూడా మాట్లాడాల్సి రావడం అనేది అది ఆయన దురదృష్టం. ప్రజలు అర్థం చేసుకోగలరు, నేను కూడా సానుభూతిగా అర్థం చేసుకోగలను ఆయన పరిస్థితిని. మీకు తెలియదా? తుమ్మల గారి అంతరాత్మకు తెలియదా గత పదేళ్ల కాలపు వ్యవసాయ పరిస్థితి ఏంది, ఇప్పుడు వ్యవసాయ వంద రోజుల వ్యవసాయ పరిస్థితి ఏందో తెలియదా? ఎందుకు కప్పించి మీరు మాట్లాడుతున్నారు? ఓకే, గత ప్రభుత్వంలో చేయనివి ఏమైనా ఉంటే విత్తన సబ్సిడీ కానీ, స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ అదనంగా చేయాల్సినవి ఖచ్చితంగా చేయాల్సినవి. భారీగా రైతు బంధు కానీ, కొనుగోళ్లు కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ చేసిన క్రమంలో గత ప్రభుత్వ హయాంలో కొన్ని మనం చేయలే వాస్తవం, కానీ అంతకు వంద రేట్లు చేసినాం. మరి మీరు అవి చేయండి, ఇప్పుడు మేము వద్దంటలేము, సంతోషిస్తాం. రేపటి నుంచి స్టార్ట్ చేయండి స్ప్రింక్లర్లు, రేపటి నుంచి మైక్రో ఇరిగేషన్ మొత్తం ఇంప్లిమెంట్ చేయండి. మీరు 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 మాట ఇచ్చినటువంటి అన్ని మీరు వ్యవసాయ మంత్రిగా బాధ్యత తీసుకోండి. మీ ముఖ్యమంత్రి గారి పక్షాన, మీ ప్రభుత్వ పక్షాన పదిహేను వేల రైతు బంధు ఇప్పియండి, కౌలు రైతుకి ఇప్పియండి, పన్నెండు వేలు ప్రతి రైతుకి ఇచ్చేది ఇవ్వండి. యాసంగి పంటలు స్టార్ట్ అయితే కొద్ది రోజులు అయితే కొనుగోళ్ళ కాడికి పోయి ఐదు వందల బోనస్ ఇప్పియండి. మీరు ఎంబడి ఇప్పియండి, అభినందిస్తాం మేము, ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం వ్యవసాయ మంత్రి ఇప్పించిండని. మీరు కూడా గత ప్రభుత్వంలో ఐదేండ్లు మంత్రిగా పనిచేసి ఆ ప్రభుత్వంలో కీలక బాధ్యత పోషించి ఇలా మీరే మళ్ళీ ఆ ప్రభుత్వం మీద నిందలు మోపడం అనేది మరి మీరు ఇలా ఎవరిని మెప్పియడానికో, మరి మీకంటే గొప్ప అనుభవం, మీకంటే గొప్ప వయసు, మీకంటే ఎక్కువ దక్షత ఉందని భ్రమపడుతున్నారా మీరు మెప్పించేటువంటి వాళ్ళను? నాకైతే జాలి అనిపిస్తుంది.